క్షేత్రస్థాయిలో పనిచేసే కార్యకర్తల కష్టాన్ని గుర్తించేవారు, పార్టీ ఉన్నతి కోసం ఉద్యమి, సాధక్, ప్రదాతలుగా మారి పనిచేసేవారే సంపూర్ణ నాయకులుగా ఎదుగుతారని జనసేన అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. మహాశివరాత్రి సందర్భంగా ఆ పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన తొలి సభ్యత్వం తీసుకున్నారు. కార్యకర్తల బీమా కోసం 2 కోట్ల రూపాయల చెక్కును పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ మంత్రి నాదెండ్ల మనోహర్కు అందజేశారు. ఈ నెల 26వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 5వ విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు మొదలవుతుందని, పిఠాపురం నియోజకవర్గంలో మాత్రం వారం రోజుల ముందే ప్రారంభమవుతుందని పవన్ కళ్యాణ్ తెలిపారు. తెలంగాణలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో 2 స్థానాల్లో జనసేన అభ్యర్థులు గెలిచారు. ఇది చిన్న గెలుపు అయినా మార్పునకు బలమైన సంకేతం. ఏపీకి చెందిన పార్టీ తెలంగాణలో పోటీ చేయడం ఏంటని కొందరు విమర్శించినా జన సైనికులే వారి మాటలను తిప్పికొట్టారు. బాధ్యతాయుతమైన యువతను నాయకత్వం దిశగా తీసుకెళ్లడమే మా లక్ష్యం. అందులో భాగంగానే మున్సిపల్ ఎన్నికల్లో దివ్యాంగురాలైన నేత, చెప్పులు కుట్టుకునే సత్యనగేష్, అంధుడైన కళ్యాణ్ వెంకటేష్కు పోటీ చేసే అవకాశం లభించిందని అన్నారు. క్రియాశీలక సభ్యుడు, వాలంటీర్ అనే పదాలు పెద్దగా నచ్చలేదు. దృఢచిత్తంతో కార్యసాధనలో ఎదురయ్యే ఒడిదుడుకులు తట్టుకొని పట్టు వదలకుండా ముందుకు కదిలేవారిని ఉద్యమి అంటారు. ఇక నుంచి సభ్యత్వం తీసుకునే వారిని ఉద్యమి అనే గౌరవప్రదమైన పేరుతో పిలుద్దాం. క్షేత్రస్థాయిలో తన పరిధిలోని సమూహంలో ప్రేరణ కలిగించి పార్టీ సిద్ధాంతాలు, కార్యక్రమాల పట్ల ఆకర్షితులను చేసి ఉద్యములుగా తయారు చేసే బాధ్యతలను తీసుకునేవారిని సాధక్ అనే పేరు నిర్ణయించామని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.